Hi friends, welcome to our YouTube channel Kumar Ravi Kumar natural matti patralu tayari kosgi YouTube channel. అయితే ఇప్పుడైతే పల్లెలు తీస్తుండ, పల్లెలు వంతుండనమాట. చూడండి, ఇవైతే ఫస్ట్ అయితే ఓనాడు అనమాట. ఇక్కడైతే పెట్టిండు, ఇంకా ఓన్నే ఉన్నాయి, ఎండకైతే పెట్టిండు అనమాట. చెక్కలు పో. ఇట్లనైతే మనం దేవుని కాడ దీపాలు కూడా పెట్టుకోవచ్చు. పెద్దగా ఎక్కువసేపు ఉండాలంటే అవి పెట్టుకోవచ్చు అనమాట. మేమైతే ఎప్పుడు వచ్చినాం స్కూల్కి వెళ్ళి, మా స్కూల్లో అసలు దేవుళ్ళ కాడ అయితే గణపతి కాడ, అమ్మవారి కాడ, మన ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు కార్తీక మాసం కదా, ఎక్కువసేపు దీపం ఉండాలి, నైట్ మొత్తం ఉండాలంటే ఇవి పెట్టుకోవచ్చు అనమాట. బాగుంటాయి చూడండి. అయితే ఇంత పెద్దగా ఉంటాయి అన్నమాట. అందులో మనకి 2 డేస్ వరకు ఉంటుంది దీపం. Okay friends, bye. మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి.